హాయ్ వర్స్, తెలంగాణలో దరఖాస్తు అవసరం లేకుండా నెలకి నాలుగు వేల రూపాయలు ఇచ్చేదానికి గ్రీన్ సిగ్నల్ అయితే కాసేపటి క్రితం ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. సో దీనికి సంబంధించి ఇంటి వద్దకే వచ్చి ఈ యొక్క పెన్షన్ డబ్బులు అయితే ఇచ్చే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించిన వచ్చిన మనకి వివరాలు అయితే ఈ వీడియో చూద్దాం. ఖచ్చితంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేయట్లేదు. లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేస్తేనే చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ అయితే ఇప్పుడు మనం చూద్దాం. సో ఈ న్యూస్ చూసుకున్నట్లయితే తెలంగాణలో ప్రతి ఒక్కరికి గుడ్ న్యూస్ అయితే రావడం తీసుకురాబోతున్నారు. అందులో భాగంగా ప్రజాపాలన అప్లికేషన్స్ ఈ నెల ఆరు వరకు తీసుకోనున్నారు. వీళ్ళకి దరఖాస్తు చేసుకోకపోయినా కాకపోతే వీళ్ళకి దరఖాస్తు చేసుకోకపోయినా ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు వితంతులకు ఇస్తాము, అదేవిధంగా ఆరు వేల రూపాయలు దివ్యాంగులకు ఇస్తాము అని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. అదే ప్రకారంగా ఇప్పుడైతే చేస్తున్నారు. అంటే గతంలో ఏదైతే చెప్పారో కాంగ్రెస్ ప్రభుత్వం తూచ తప్పకుండా ప్రతి ఒక్కటి మేము అనుకున్న విధంగా అమలు చేసి తీరుతాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ నెలలో ఆల్రెడీ మనకి డిసెంబర్ సంబంధించి జనవరి సంబంధించి పెన్షన్స్ అయితే తీసుకోవడం జరిగింది. కాకపోతే ఈ యొక్క ఆల్రెడీ ప్రజాపాలన అప్లికేషన్ డేటా ఎంట్రీ ఈ నెల పదిహేడులో పూర్తి చేస్తామని కూడా చెప్తున్నారు. సో నాలుగు వేల రూపాయలు అది గతంలో రెండు వేల రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో ఇప్పుడు ఇదే నెలలో మళ్ళీ నాలుగు వేల రూపాయలు ఇచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకోబోతున్నట్లయితే సమాచారం రావడం జరిగింది. సో ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళైతే అప్లికేషన్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కొత్తగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో అయితే వారు మాత్రమే, కొత్తగా అంటే ఎవరైతే ఆల్రెడీ తీసుకుంటున్న వాళ్ళు అవసరం లేదు, కొత్తగా పెన్షన్ తీసుకోవాలనుకుంటున్న వారు మాత్రమే సర్టిఫికేట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కాకపోతే ఇప్పటి నుంచి అయితే ఇక్కడ పెన్షన్స్ మాత్రం పోస్ట్ ఆఫీస్ దగ్గర అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఎవరైతే దివ్యాంగులు వృద్ధులు ఉంటారో వారందరికీ ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తున్న విషయం తెలిసిందే. ఎందుకంటే వారికి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో ప్రతిసారి పెన్షన్ మాత్రం మీరు పోస్ట్ ఆఫీస్ దగ్గర దగ్గరికి వెళ్ళేసి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ నెల నుంచి మనకి నాలుగు వేల రూపాయలు ఎవరికి వృద్ధ వితంతువులకి, అదేవిధంగా డయాబెటీస్ పర్సన్స్కి, సో మిగతా వాళ్ళందరికీ రావడం జరుగుతుంది. సో మనకి దివ్యాంగులకు మాత్రం ఆరు వేల రూపాయలు అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే ఓవరాల్గా అప్లికేషన్స్ లేకున్నా కానీ వారికి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా నేరుగా అకౌంట్లకి యథావిధిగా డబ్బులు అయితే విడుదల చేస్తాం. కాంగ్రెస్ చెప్పిన హామీలలో ప్రతి ఒక్కటి తప్పకుండా తూచా తప్పకుండా మేము పాటిస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇది మొత్తానికైతే దీనికి సంబంధించిన న్యూస్. నచ్చితే లైక్ చేయండి, ఇంకా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.